ఈ సమయం శివుణ్ణి ఆరాధించేందుకు చాలా పవిత్రమైనది. ప్రదోషకాలంలోనే పూజలు చేయాలి. ముందుగా స్నానం చేసి శుభ్రంగా ఉండి శివపూజను చేసి పవిత్ర కలశంలో శివశక్తిని ప్రేరేపించి శివునికి అభిషేకం చేసి గంధం బిల్వ పత్రాలతో పూజించి అనంతరం నైవేద్యం సమర్పించాలి. ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆధ్యాత్మిక వృద్ధి, శ్రేయస్సు కలుగుతాయి. అలాగే అడ్డంకులు కూడా తొలగిపోతాయని విశ్వాసం. భక్తులు శివుని పూజించి రుద్రాక్ష విభూతి ధరించి అభిషేకం, బిల్వపత్రాలతో పూజలు చేస్తారు. శివపూజలో ప్రదోషకాలానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. సూర్యాస్తమయం తర్వాత రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రదోషకాలంగా పేర్కొంటారు. ప్రదోష వ్రతాలను ఒక మాసంలో రెండుసార్లు శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి రెండింటిలోనూ పాటిస్తారు. ఏ రోజైతే త్రయోదశి తిథి సూర్యాస్తమయం తర్వాత కనీసం రెండున్నర గంటల సమయం పాటు ఉంటుందో ఆ సమయాన్ని ప్రదోష సమయంగా భావించాలి. వ్యాసమహర్షి రచించిన శివ మహాపురాణం ప్రకారం ప్రదోషం రోజున శివ పార్వతుల్ని పూజించడం వల్ల మన మనోభీష్టాలు నెరవేరుతాయని విశ్వాసం. పరమేశ్వరుని పూజకు విశిష్టమైన ప్రదోషవ్రతం రోజున ఆది దంపతులైన శివపార్వతులను పూజిస్తే సుఖ సంతోషాలతో జీవిస్తారని విశ్వాసం. ఇది ప్రదోష వ్రతంలోని ఆంతర్యం, పరమార్థం. రోజువారీ పరమార్థంలో భాగంగా ఈరోజు వైశిష్ట్యం ఓ ధర్మకాంతికి, దివ్య స్ఫూర్తికి శ్రీకారం పలికింది.